తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ప్రమాద రహిత వారోత్సవాలను రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తుంది. జూలై ఇరవై నాలుగు నుండి జూలై ముప్పై వరకు అన్ని బస్ డిపోలలో నిర్వహిస్తున్నారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని బస్ డిపోలో డిపో మేనేజర్ దేవరాజ్ ఆధ్వర్యంలో ప్రమాద రహిత వారోత్సవాలను నిర్వహించారు. ఆర్టీసీలో ప్రమాదరహిత సేవలు అందించేందుకు ప్రతి ఉద్యోగి కృషి చేయాలని కోరారు. ప్రయాణికుల భద్రత తెలంగాణ ఆర్టీసీ ముఖ్య ఉద్దేశమని, అందుకు తగినట్లుగా పనిచేయాలని సిబ్బందికి సూచనలు, సలహాలు అందజేశారు. ఈ సందర్భంగా డిపో మేనేజర్ దేవరాజ్ మాట్లాడుతూ బస్సు డిపోలో పనిచేస్తున్న డ్రైవర్లు, కండక్టర్లు, మెకానిక్లకు, హెల్పర్స్ కి ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలి తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రమాదరహిత వారోత్సవాల్లో భాగంగా అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. జూలై ఇరవై నాలుగు నుండి జూలై ముప్పై వరకు బస్ డిపోలలో వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ప్రయాణికులను సురక్షితంగా ఇంటికి చేరే విధంగా ఆర్టీసీ పనిచేస్తుందని చెప్పారు. రోడ్డు ప్రమాదాలు జరగకుండా అనేక కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి వచ్చిందని, దీన్ని నివారించడానికి ఆర్టీసీ ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తుందని తెలిపారు.
లేదు, నాకంటే ఎక్కువ తెలిసిన వాళ్ళు ఉంటారు ఇక్కడ. చెప్పింది తప్ప ఎవరుగా తప్పుగా భావించద్దు. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు ముఖ్యంగా గౌరవనీయులు మన డిఎం గారు ఈ యొక్క ప్రోగ్రాంకి రావడము, మైంటెన్స్ డేలో పాల్గొనడం చాలా శుభ సందర్భం. ఇంకొకటి మన ఏఎంఎఫ్ గారు, ఏఐపి గారు, ప్లస్ నా గ్యారేజ్ సోదరులు, నా తోటి ఉద్యోగులందరికీ పేరు పేరున నమస్కారం. ఒకటి విషయం ఏంటంటే మన డ్రైవర్లకు ఒక కొన్ని విషయాలు అవగాహన కల్పించాలా. బ్రేకు రాకపోవడం అనేది ఉండదు. కొన్ని విషయాలు ఏమైందంటే అనుకోకుండా కొన్ని సమయంలో ఎయిర్ లీకేజ్ అనేది ఉంటాయి. బస్సులలో పార్కింగ్ చేసిన వెహికల్ సమయంలో ప్లాట్ఫామ్ మీద బండి పెట్టి హ్యాండ్ బ్రేక్ వేయకుండా వాళ్ళు ఎయిర్లో పెట్టి వెళ్ళిపోతుంటారు. ఆ సమయంలో బండి స్టార్ట్ చేసినప్పుడు ఎయిర్ అనేది డౌన్.
కేర్లెస్ చేయకండి. ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా అటెండ్ చేసుకోవాలని చెప్పేసి నా యొక్క.
రాస్తాడు, రాసి మనకు చెప్తాడు, మనం వెంబడే దాన్ని అటెండ్ చేయాలి, లాస్ట్లో ఏమున్నది అని. మనము ప్లేన్ మెయింటెనెన్స్ మనకి రోజు రోజు మనం ఆర్టీసీ సంస్థ అంటేనే బస్సులో ఎక్కాలి అని చాలా ఇష్టపడతారు. మన మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంటుంది. వాషింగే కానీ, స్వీపింగే కానీ, పెయింటింగే కానీ, బస్సు మెయింటెనెన్స్, మెకానికల్ కూడా మన దగ్గర అంత IT చేసిన వాళ్ళు ఉన్నారు, పీటీసీ చేసిన వాళ్ళు ఉన్నారు, చాలా మంచిగా చేస్తారు. సూపర్వైజర్ చెప్పిన వెంటనే కూడా మంచిగా దాన్ని అర్థం చేసుకొని వెంబడి చేస్తారు. ఈ యొక్క కార్యక్రమం ఇచ్చినందుకు నాకు సంతోషము. ఒకటి నిన్న నేను మీటింగ్ పోయినాను, అయితే ఆర్ఎం గారు చెప్పారు ఏసీ డిపోలకు రాకూడదని. మనము రెస్ట్ తీసుకొని ఇంటికాడ ఉన్నా కూడా డ్రింక్ నైట్లో చేసినా కూడా పొద్దున చెకప్ చేస్తే థర్టీ పర్సెంట్ దాకా వస్తుంది కంపల్సరీ. దానికి కూడా నో అని చెప్పినట్టు కంపల్సరీ మనం డ్రింక్ వేయద్దు, వేసాము చాలా ఆలోచించాలి. ఒక రెండు రోజులు ఇంటికాడ ఉంటేనే ఏం అలవాటు ఉంటే ఇంటికానే ఉంటే తీసుకోవాలి, రెస్ట్ తీసుకోవాలి. కానీ డ్యూటీకి వచ్చే ప్రయత్నం మాత్రం చేయొద్దు.
నమస్కారం. నా పేరు టి దేవరాజ్. నేను మెట్పల్లి డిపో మేనేజర్ని.
టిఎస్ఆర్టీసీలో రాష్ట్ర వ్యాప్తంగా యాక్సిడెంట్ ఫ్రీ వీక్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఇరవై నాలుగు నుండి ఈ నెల ముప్పైవ తారీఖు వరకు రోజువారీ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా మొదటి రోజు ఇనా ఇనాగరల్ ఫంక్షన్, రెండో రోజు ట్రైనింగ్ డే, మూడో రోజు పీరియాడికల్ మెడికల్ ఎగ్జామినేషన్ డే. దానిలో భాగంగా మా దగ్గర ఉన్నటువంటి డ్రైవర్లందరినీ కూడా పీరియాడ్ పిఎంఈకి పంపించడం జరిగింది. మా దగ్గర ఎటువంటి పిఎంఈ డ్యూ ఉన్న డ్రైవర్లు లేరు. అదేవిధంగా నాలుగో రోజు పిహెచ్పి ఓనర్స్ మరియు పిహెచ్పి డ్రైవర్స్తో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వారిని కూడా ఈ యొక్క కార్యక్రమం భాగంగా అందరిని కూడా యాక్సిడెంట్కి సంబంధించి వారందరిని సమాయత్తం చేయడం జరిగింది. ఎటువంటి ప్రమాదరహితంగా ఉండాలంటే డ్రైవర్లు తీసుకోవాల్సిన జాగ్రత్తల మీద వారికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఐదవ రోజు మెయింటెనెన్స్ డే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. డిపోలో మెయింటెనెన్స్లో భాగంగా డిపోలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మెకానికల్ సిబ్బందిని కూడా ఎడ్యుకేట్ చేయడం జరిగింది. బస్సుకు సంబంధించి అప్కీపింగ్లో కానీ బస్సులు మెయింటెనెన్స్లో ఎటువంటి ప్రమాదాలు జరగకుండా బస్సు పాత్ర లేకుండా ఉండేటట్టు మేము ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రేపు ఆరో రోజు ఫ్యామిలీ కౌన్సిలింగ్ డే ఉంటుంది. దానిలో ఎవరైతే ఈ మధ్యకాలంలో చిన్న చిన్న ప్రమాదాలు చేసినటువంటి డ్రైవర్లు ఉన్నారో వారిని వారి యొక్క ఫ్యామిలీతో డిపోకి పిలిపించి వారిని కూడా కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా చివరి రోజైనటువంటి ముప్పై తారీఖు ఫెలిసిటేషన్ డే ఉంటుంది. దాని కొరకు డిపోలో లాంగెస్ట్ యాక్సిడెంట్ ఫ్రీ సర్వీస్ ఉన్నటువంటి ముగ్గురు డ్రైవర్లను ఎంపిక చేసి వారిని సన్మానించడం జరుగుతుంది. సన్మానం అనంతరం డివిజనల్ లెవెల్లో జరిగేటటువంటి కార్యక్రమానికి కూడా వారిని జిల్లా హెడ్ క్వార్టర్కి కరీంనగర్కి పంపించడం జరుగుతుంది.
ప్రమాదాలను తగ్గించడానికి మీరు ఎట్లాంటి కార్యక్రమాలు?
ప్రమాదాలు నివారించడానికి అందరినీ డిపోలో ఉన్నటువంటి సిబ్బంది మొత్తాన్ని సమాయత్తం సమాయత్తం చేయడం జరిగింది. ప్రత్యేకంగా డిపోలో S D I safety driving driver driving ఇన్స్ట్రక్టర్ని నియమించి వారిని ఫాలో అప్ చేసుకోవడం, ఎవరైనా సరే చిన్న చిన్న ప్రమాదాలు ఇంతకుముందు చేసినటువంటి చరిత్ర ఉన్నటువంటి డ్రైవర్ని గుర్తించి.
ఉంటుంది. బ్రేక్ అప్లై చేస్తుంటే బ్రేక్ రాదు, బ్రేక్ రాదు, ఇది కూడా ఏ అలాగే దిగిపోయింది. మన బండి ఏ దిగిపోయినా బ్రేక్ బండి ఎట్లా పోయింది అని ఒకటి అనుకోవచ్చు మనం, బ్రేక్ జామ్ అయింది అని. అది ఏమైంది అంటే మన బ్రేక్ ఏదైనా దిగిపోయింది కానీ బ్రేక్ సంబంధంలో ఉన్న ఎయిర్ అనేది అప్లై అట్లనే ఉండేది కాబట్టి ఎయిర్ ట్యాంక్లో ఈ బ్రేక్ సంబంధించి హ్యాండ్ బ్రేక్ సంబంధించింది అది అలా- అలాగే ఉన్నది. ఓపెన్ ఏమో మనం ఎప్పుడైతే హ్యాండ్ బ్రేక్ అప్లై చేస్తామో అప్పుడే మన డ్రమ్ముకు అనేది లైన్ అనేది తగిలి బ్రేక్ జామ్ అయ్యే అవకాశం ఉంటుంది. అప్పుడు సడన్లీ మనకు నీకు తెలిసింది నాకు కాకపోవచ్చు, నాకు తెలిసింది.
చేస్తే మనం ముందుకెళ్తాం, మనం ఎక్కువ గెలుపున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా పరిస్థితి మాట్లాడలేకపోతే.
సార్ చెప్పాను ఎనీథింగ్. అందుకే మనం అందరం ఏంది, ఉన్న కాలంలో కొంచెం జాగ్రత్తగా డ్యూటీ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మనం ఇక బ్రేక్ విషయానికి వస్తే నా విషయం బ్రేక్ మెకానిక్ బ్రేక్ గురించి చెప్పగలుగుతాం. బ్రేక్ అనేది మ్, నాకు తెలిసి అయితే ఎక్సలెంట్ ఉంటుంది మన మెట్పల్లి బ్రేక్ మెకానిక్. ఇప్పుడు టైర్ మెకానిక్ కేసీ నారాయణ నాకు చాలా దగ్గర సంబంధాలు, ఎందుకంటే సింగిల్ ప్లే ఉందా, టైర్ ప్లే ఉందా, వుడ్ ప్లే ఉందా, ఎంతైనా మేము ఇద్దరం రెట్టిపోతున్నాం. టైర్ చూసినప్పుడు నాకు ఏర్పడుతుంది టైర్ మన టైర్ ఇదేమైనా డ్యామేజ్ ఉందా, ఏమంటే ఏమైంది, మరి నేనేమో అడుగుతా ఏమైంది కేసు దీనికి ఏమైంది. అట్లనే ఇక డ్రైవర్.